హాయ్, అందరికీ నమస్తే. నేను రైతు బిడ్డని, ఓకేనా? నేను రైతు బిడ్డని అని చెప్పుకుంటున్నానంటే నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాన్న మా అమ్మ చిన్నప్పటి నుంచి బాగా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మేము యాదవులమైనా కానీ మేము గొప్పగా చెప్పుకునే రైతు. ఎందుకంటే మా నాయన మా అమ్మ ఇట్లా వాళ్ళు ఎప్పటికీ వ్యవసాయం చేసుకుంటున్నారు. మాకు ఏంటంటే అప్పుడు ఉన్నది ఒక 3 ఎకరాలు కానీ మేము ఒక అర్ధ ఎకరం కూడా వరేయలేదు. ఎందుకు అంటే మాకు అప్పుడు ఆ నీళ్ళు లేక మాకు చాలా ఇబ్బంది అయింది. కానీ ఇప్పుడు మన కేసీఆర్ సార్ వచ్చిన నుంచి, సీఎం అయిన నుంచి మాకైతే వాటర్ డ్యామ్ మన ఇక్కడ మా పక్క పొంటి ఇక్కడ ఒక 5 కిలోమీటర్లు మర్కుక్ డ్యాము అయి ఉంది. అక్కడ నుంచి మాకు వాటర్ ఎక్కువ స్టోర్స్ ఎక్కువైనాయి. దానివల్ల మాకైతే ఇప్పుడు కాలువలు అయినాయి, కెనాల్ అయినాయి. కెనాల్ నుంచి మాకైతే వాటర్ ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఎక్కువ వస్తున్నాయి మాకు. ఏంటంటే దానివల్ల మేమైతే ఇప్పుడు వరి ఎక్కువ వేస్తున్నాము. అప్పుడు మేము అర్ధ ఎకరం వేద్దామంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మేము ఒక 3-4 ఎకరాలు వేస్తున్నాను నేను. ఇంకో 4 ఎకరాలు అయితే కౌలు పట్టుకొని వేస్తున్నా. ఓకే, ఇప్పుడు నేను ఇంత ఇంత మంచిగా ఉన్నానంటే, ఇంత వరి పండిస్తున్నాను, 4 ఎకరాలు వరి పండిస్తున్నా అంటే నాకు మన కేసీఆర్ సారు వల్ల, నేను దయ వల్ల నేను ఇంత అద్భుతంగా నేను ఇంకా ముందుకు రైతులందరూ కూడా కష్టపడి ఇంకా ముందుకే ఎదగాలని నేను అందరూ అనుకుంటున్నారు. రైతులు కూడా ముందుకే ఎదగాలి. ఎందుకంటే వెనకటి లెక్కల రైతులు అనేది ఇక అప్పుల బాధలు వచ్చి చనిపోయారు కాదు. రైతులు అనేది మెయిన్ ఏంటంటే రైతు రాజు కావాలి. అందుకే నేను ఏంటంటే రాను రాను ఇంకొక 5-10 సంవత్సరాల వరకల్లా రైతు అనేది రాజు ఉండాలని నా కోరిక. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా వ్యవసాయం చేయండి, కష్టపడండి. కష్టపడితే ఏది దక్కంది ఉండదు. కష్టపడాలి, కష్టపడితేనే మనకు భవిష్యత్తులో మనం ముందుకు వెళ్తాము. రైతు అనేది ఏంటంటే రైతు చేసే పని ఏంటంటే పొద్దుగాల నుంచి సాయంత్రం నైట్ దాకా కష్టపడితేనే మనం ముందుకు వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్?